హాయ్ ఫ్రెండ్స్, santhoshi tailors మీకు స్వాగతం అండి. ఈరోజు నేను ఒక సింపుల్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. అదేంటి అంటే శారీకి కట్ వర్క్ లేస్ పెట్టేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చాలా సింపుల్ విషయమే అండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంటే ఎప్పుడైనా కట్ వర్క్ బార్డర్ కుట్టేటప్పుడు రెండు కార్నర్స్ అంటే కొంగుకి ఆ చివర ఈ చివర ఉంటుంది కదా, ఈ రెండు సైడ్స్ కూడా సేమ్ ఇలాగే రావాలి. చూసారు కదా డిజైన్ అక్కడ ఎట్లా ఉందో ఇటు కార్నర్ కూడా అలాగే ఉంది. ఇలా రావాలంటే ఎలా కుట్టాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో తర్వాత ఈ శారీ పైన ఆకుల్లాగా ఉన్నాయి కదా, అవంతా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. సో కస్టమర్కి నేను అలాంటి బ్లౌజ్ పీసే తెచ్చుకోమన్నాను, వాళ్ళు తెచ్చిచ్చారు. అండ్ ఈ విధంగా బ్లౌజ్ని బోట్ నెక్తోనే డిజైన్ చేసామన్నమాట. చాలా బాగా వచ్చిందండి. డైరెక్ట్గా చూస్తే అయితే ఇంకా సూపర్ లుక్ ఉంది. ఇప్పుడు నేను మీకు ఈ శారీని ఎలా కొలవాలో కూడా చూపిస్తానండి. సో ఇక్కడ క్లాత్ చూస్తారు కదా, ఇది వచ్చి శారీ కాదు, టాన్లో తీసుకున్న పీస్ అనమాట. సో ఇప్పుడు ఎన్ని మీటర్స్ ఉందో మనం రఫ్గా మెజర్ చేయాలంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ప్రతిసారి టేపే అవసరం లేదు. ఇలా మెజర్ చేయాల్సింది అంటే మనకి ఏ టైంలో అవసరం పడుతుంది అంటే, ఒకటి ఏంటంటే కొన్నిసార్లు చీర చిన్నగా వస్తుంది. సో మీరు కస్టమర్ ఉన్నప్పుడే వాళ్ళు ఎదురుగానే జస్ట్ ఇలా రఫ్గా కొలిచేయచ్చు. నార్మల్గా బార్డర్ శారీస్కి పట్టు చీరలకి ప్రాబ్లం ఉండదండి. కాకపోతే సన్న చీరలు ఉంటాయి కదా, తక్కువ రేటు ఉంటాయి కదా, వాటిల్లో ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే కొంతమంది సతాయించే కస్టమర్స్ ఉంటారండి. వాళ్ళతో ఎలా అంటే చీర మీరు కరెక్ట్గా కట్ చేయలేదు అందుకనే చిన్నగా అయింది అంటారు కదా తప్పితే వాళ్ళు తెచ్చుకున్న చీర చిన్నగా ఉందని అయితే ఒప్పుకోరనమాట. సో అందుకోసం ఈ టిప్స్ అండి. ఇంకోటి ఏంటంటే మనం లేస్ పెట్టేటప్పుడు కూడా ఇలా రఫ్గా మనం కొలిసేయచ్చు అనమాట. అందుకని నేను ఇప్పుడు మళ్ళీ మీకు అది కొలిసి చూపిస్తున్నాను చూడండి. నేను ఇంత భాగం వదిలేసాను, ఎందుకంటే మనం లేస్ పెట్టేటప్పుడు మరి చీర స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాల్సిన పని ఉండదు కదా, అందుకని కొంచెం వదిలేసి తర్వాత నుంచి కొలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక భుజం నుంచి ఇంకో అంటే మనం చేయి మొత్తం చాపితే ఎంత పొడవు వస్తుందో అది 1 మీటర్ అని అర్థం అనమాట. సో చీర గురించి ఒక ఐడియా రావాలంటే ఇది చాలా ఫాస్ట్గా మెజర్ చేసుకునే పద్ధతి అనమాట. చూస్తారు కదా, ఇప్పుడు 2 మీటర్లు అయిపోయింది ఇక్కడ వరకు. తర్వాత ఇది 1 మీటరు, 3, 4వ మీటరు, ఇది వచ్చి 5వ మీటర్. అంటే స్టార్టింగ్లో కొంచెం వదిలేసాం కదా, సో 5 బావు ఉన్నట్టు చీర. ఇదేమో పళ్ళు వైపు అనమాట. సో పళ్ళు వైపు కూడా 1 మీటర్ పైన ఇంకొంచెం ఉంది. అండ్ ఇక్కడ ఇప్పుడు ఇది 2 మీటర్లు అయితే ఇక్కడ 2.5 వరకు తీసుకుంటున్నాను. చూసారు కదా, ఎందుకు అంటే మనము లేస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అప్పుడే మనకి నడుము దగ్గర నుంచి లేస్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే కుట్టేటప్పుడు ఇలాగే స్టార్ట్ చేయాలి. తర్వాత కట్ వర్క్కి మాత్రం ఇక్కడ చూసారు కదా, ఈ కర్వ్స్ అన్నీ పైకి వెళ్ళిపోవాలి. మనకి ఎక్కడైతే ఇట్లా స్ట్రైట్గా వస్తుందో అక్కడ మనకి చీర ఎడ్జ్ అనేది ఉండాలి. అంటే సీదా వైపున ఇలా ఉంటుంది, ఉల్టా వైపున మాత్రం మనకి ఈ కర్వ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అర్థమైంది కదండి. సో ఇక్కడ నేను మా షాప్ మెంబర్ మాధవితోనే కుట్టిపిస్తున్నాను. మీకు ముందు ముందు వీళ్ళందరూ ఎలా కుడతారో కూడా చూపిస్తానండి. అందరూ ఏమేమి పని చేస్తారు, ఎంతవరకు చేస్తారు, ఎంత ఫాస్ట్గా చేస్తారు, ఇవన్నీ చూపిస్తాను. మా షాప్లో కుట్టే వాళ్ళందరూ కూడా నార్మల్ హౌస్ వైఫ్స్ అండి. ఆల్రెడీ ఇంకా ఇద్దరు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సో చెప్తున్నాను కదా, మనం ఖాళీగా కూర్చునే టైంలో మనం ఎలా నేర్చుకొని సంపాదించవచ్చో కూడా నేను ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా చెప్తానండి. వీళ్ళందరినీ కూడా నేను ఎగ్జాంపుల్గా చూపిస్తాను. సో మనం ఎలా మనకు పని మీద ఇంట్రెస్ట్ వస్తుంది, ఇలా చేస్తే ఎంత వస్తుంది అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను.
సో మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సో that నేను ముందు పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు కదా. అయితే ఇప్పుడు లేస్ దగ్గరకు వచ్చేస్తే ఇక్కడ చూసారు కదా, నేను ఎలా ఉందో కూడా చూపించమంటున్నాను చూడండి. ఇలా కర్వ్స్ మొత్తం కిందికి వచ్చేస్తాయి, స్టిచ్చింగ్ మాత్రం కరెక్ట్గా ఇక్కడి నుంచి వచ్చేస్తుంది. అలా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. అండ్ ఇంకోటి, కొంతమంది కుట్టేటప్పుడు కుట్టుకుంటూనే వెళ్ళిపోతారండి, మళ్ళీ వెనక్కి చూడరు. కానీ చూస్తూ ఉండాలి, ఎందుకంటే కొన్నిసార్లు అక్కడ కుట్టు అనేది సరిగ్గా పడదు. మళ్ళీ ఎక్కడో లాస్ట్ వరకు కుట్టిన తర్వాత చూసుకునే కంటే ఫస్టే చూసుకోవాలి. అయితే ఇక్కడ ఫ్రిల్ ఇచ్చే దగ్గర కొంచెం చిన్న టెక్నిక్స్ ఉంటాయండి, అందుకని నేనే కుట్టి చూపిస్తున్నాను. సో ఇక్కడ కుట్టు వేసుకుంటూ వచ్చేసి లాస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసుకోవాలన్నమాట. అంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ వరకు కుట్టేసిన తర్వాత లేస్ని మళ్ళీ పై వైపుకు మలచండి. అంటే ఉల్టా వైపుకు మలిచి మళ్ళీ దాన్ని కొంచెం సైడ్కి తీయాలి. చూడండి మళ్ళీ చూపిస్తాను. అంటే లేస్ని మొత్తం లాస్ట్ వరకు కుట్టకుండా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసి ఇప్పుడు ఇక్కడ చూడండి, చీర ఎడ్జ్ నుంచి లేస్ని మళ్ళీ పై వైపుకు మలిచేసాను కదా, ఇక్కడ ఈ విధంగా మనం కొంచెం ఫింగర్ పెట్టేసుకొని ఇప్పుడు చూడండి లేస్ని మళ్ళీ అవతల వైపుకు తిప్పుతున్నాను. అర్థమైంది కదా? సో ఇంతే అండి. ఇక్కడ మనం కొంచెం సెట్ చేసుకోవాలి. అంటే మనకి అది సెట్ అవ్వకపోతే ఇంకొంచెం లోపలికి పెట్టడమో లేదా ఇంకొంచెం బయటికి లేస్ని బయటికి తీయడమో ఇలా చూసుకొని సెట్ చేసుకోవాలి. కరెక్ట్ వచ్చింది అనుకున్న తర్వాత కుట్టు అనేది వేసేసుకోవాలి. నిజానికైతే చాలా సింపుల్ అండి, కాకపోతే ఆ టెక్నిక్ అనేది మనం అర్థం చేసుకోవాలి అంతే. ఇక్కడ మళ్ళీ సేమ్ ఇదే విధంగా మనకి ఇందులో కొంచెం చీర లోపల వైపున చిన్న ఫోల్డింగ్ లాగా వచ్చినా ఇబ్బంది లేదు, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. బయటికి మాత్రం నీట్గానే కనిపిస్తుంది. వచ్చిన చిన్న ఫ్రిల్ అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు రెండు కొంగులు కూడా సమానంగా రావాలి కదా, లేకపోతే మన లేస్ లుక్ అనేది పాడైపోతుంది అనమాట. మోస్ట్లీ ఇవి కర్వ్ లేసెస్కి, అదే స్ట్రైట్ అయితే మనకు నార్మల్గానే కరెక్ట్గా వచ్చేస్తూనే ఉంటుంది. సో ఇక్కడ వరకు కుట్టి అది కుట్టు అనేది స్టాప్ చేస్తాను, ఎందుకంటే మిగిలింది మళ్ళీ మాధవియే కుడుతుంది కదా. సో అందుకని ఇప్పుడు ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఇది స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కింద మీకు బ్లూ లైన్ దగ్గర కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని తెలుస్తుంది కదా. సో అలా రావాలన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ కస్టమర్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అందరు కస్టమర్స్ ఒకలాగా ఉండరు. ప్లస్ సతాయించే కస్టమర్స్ మాత్రము నువ్వు ఒక 100 మందిలో కనీసం ముగ్గురు అయితే కంపల్సరీ ఉంటారండి. మోస్ట్లీ ఇప్పుడు ఏంటంటే ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత నాకు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ట్యాకిల్ చేయాలనేది తెలిసిపోతుంది. స్టార్టింగ్లో అయితే నేనే భయపడేదాన్ని, ఎంత కరెక్ట్గా వర్క్ చేసి ఇచ్చినా సరే ఏదో ఒకటి ఎందుకు అంటున్నారు, నాదే మిస్టేక్ ఏమో అని అనుకునేదాన్ని. కానీ అలా కాదు చూడండి, అంటే అవతల వాళ్ళు మనం కొత్తగా నేర్చుకుంటున్నామంటే ఇంకా భయపెడతారనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫైనల్గా శారీ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. లుక్ చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇట్లాంటి వాటికి ఇలా పర్ఫెక్ట్ లేస్ అనేది మ్యాచింగ్ కూడా చెక్ చేసుకోవాలండి. సో నాకైతే ఇది కరెక్ట్గా దొరికిందనేసి అనిపించింది. అండ్ దీనిపైన సీక్వెన్స్ బ్లౌజ్ అనేది ఇంకా సూపర్ లుక్ అండి. కస్టమర్కి అయితే బాగా నచ్చింది. సో బోట్ నెక్ డిజైన్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. సో మొత్తం అది పోత్లీ బటన్స్ పెట్టిన తర్వాత బాగా వచ్చింది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.